స్వాగతం, సుస్వాగతం.
AV9TV వార్తలకు స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం పరిమెళ్ల గ్రామంలో తడిచెత్త పొడిచెత్తపై కళాకారులచే కళాజాత కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. కళాకారులచే ప్రదర్శించిన కార్యక్రమంలో ప్రభుత్వం తలపెట్టిన తడిచెత్త పొడి చెత్తపై పాఠశాల విద్యార్థులకు, గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు.
స్వాతంత్రపు సమర యోధులందరికీ వందనం. స్వాతంత్రపు సమర యోధులందరికీ వందనం. స్వరాజ్యాన్ని సాధించిన ధీరులకు వందనం. వందే మాతరమమ్మ భారత జనని, వందనమమ్మ వాణి భారతావని, అమ్మ భారతావని. తగదా చంపదగ తరిగిడ తరిగిడ. అయ్య సోదర ఆంధ్ర రైతుల్లారా, సోదర ఆంధ్ర రైతుల్లారా, మార్పును కోరే యువకుల్లారా, ముందుకు నడిచే మహిళల్లారా, పరిసరాల పరిశుభ్రత కోసం, తడి చెత్త పొడి చెత్త కోసం, పరిసరాల పరిశుభ్రత పైన వివరము చెప్పెదను. ఓ తందాన, ఓ తందాన, వీరవందన, తరికిట జంతరిత.
అంటే ఇప్పుడు వీళ్ళ ప్రోగ్రామ్ వచ్చారండి. ప్రోగ్రామ్ చేస్తే నేను పర్మిషన్ ఆయన అడిగి మీకు చెప్తానండి. ఆయనతో మాట్లాడగా చెప్తానండి.
ఒరే తమ్ముడు,
ఈ స్వచ్ఛాంధ్ర గురించి ప్రోగ్రామ్ వచ్చిందండి, చేస్తున్నారు.
ఏంట్రా బామర్ది,
ఒరే బుజ్జి,
ఏంట్రా పచ్చిమిరపకాయ బజ్జి,
ఒరే మిత్రమా,
ఏంట్రా శనిగల పత్రమా,
ఒరే నాగలింగం.
ఏంట్రా బోడిలింగం.
ఏమిటండి ఇది? బుర్రా బుజ్జి రెండు ఉన్నాయా?
ఏమైంది?
ఒరే ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఎందుకు భయపడ్డావు నువ్వు?
ఒరే ఎవరు భయపడ్డారు? నేనా? ఒరే నేను భయపడే వంశంలో పుట్టలేదు, భయపెట్టే వంశంలో పుట్టా.
బాబు మహేష్ బాబు ఇప్పుడు భయపడ్డాడు కదా. జ్ఞానం కలుగుతుంది, వినటం వల్ల అజ్ఞానం నశిస్తుంది.
కలుగుతుంది, నశిస్తుంది.
విని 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 తెలిసిన మానవుడు స్వర్గలోకం చేరుకుంటాడు.
బాగా తిని తిని బలిసిన మానవుడు గవర్నమెంట్ పెద్ద ఆసుపత్రులు చేరుకుంటాడు.
ఒరే మనిషి అనేవాడు కొంచెం కొంచెం తినాలి.
అంతేగాని కంచాలు కంచాలు తినకూడదు ఈడికిలాగా.
ఒరే మనిషి అంటే చిలుకలా తినాలి, సింహంలా పనిచేయాలి.
అంతేగాని ఏనుగులే తినేసి ఎలకల కన్నాలు ఎట్టేకూడదు.
ఏమంటే మనిషి అంటే ఎలా ఉండాలి?
ఎలా ఉండాలి?
మనిషి అంటే మైసూరు ఎత్తులా ఉండాలి.
అంతేగాని ఊరు బయట వెంకటేశ్వర తల ఇచ్చకూడదు అన్న.
అటువంటి మనిషి మంచిని వినాలి, మంచి పాటలు వినాలి, దేశభక్తి గీతాలు వినాలి. సందర్భం వచ్చింది కాబట్టి ఈరోజు చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజున మన విప్లవకారుడు, మన మన్యవీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి పుట్టినరోజు. ఈ రోజున 128వ పుట్టినరోజు శ్రీ అల్లూరి సీతారామరాజు గారి పుట్టినరోజు వేడుకలు ఇందాక అక్కడ జరుపుకున్నాం మనం.
పుట్టినరోజు
అయితే అందరూ కూడా వినాలి, మంచిని వినాలి, మంచి పాటలు వినాలి. నీకేమన్నా వచ్చా?
మంచి పాట పాడినా?
మంచి పాట నువ్వు పాట నేర్పించావనుకో కుర్రోళ్ళు స్కూల్లో కూడా చక్కగా పాడుకుంటారు.
అసలు నేను ఇప్పుడు పాట పాడటం స్టార్ట్ చేసిన కుర్రంతా నాతో పాటు పాడతారు తెలుసా? కొత్తది కొత్తది పాడతాను.
లేటెస్ట్ పాడు, మంచి పాట పాడుతున్నాడు తమ్ముళ్ళు మీకోసం. మరి మీరు నేర్చుకొని స్కూల్లో అదే పాట కంటిన్యూ చేయండి.
పాట కంటిన్యూ చేయండి.
మంచి దేశభక్తి గీతమా ఏదో ఒకసారి పాడు.
మంచి దేశభక్తి గీతం పానా. నేను నటాన్ని ఆడదాని కాదు బావో, పల్సర్ బైక్ మీద రార బావా. నేను నటాన్ని ఆడదాన్ని కాదు బావో, పల్సర్ బైక్ మీద రార బావా. సింపుడు చుట్టు దాన్ని, చెవిజరడం మెట్ట దాన్ని, చేతులకి పెట్ట దాన్ని, ఉంగరాల పెట్ట దాని.
ఏంటండి
ఈ పాట అందరూ తెలుసా తెలీదా? అదే దేశభక్తి.
మరి దేశభక్తి గీతం అంటే ఇది కాదు, మంచి పాటలు పాడాలి. ఈ పాట బాగాలేదు, ఇంకా మంచి పాట పాడు. పాడు బాబు పాడు, మంచి పాడు, ఇంకోటి పాడు, ఇంకో పాట పాడు.
మంచిగా పాడమంట. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, తమ తమ దెబ్బలు పడతాయి రో, కిస్ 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 కా కిస్.
అమ్మా వింటున్నారా? ఎందుకంటే బాల కార్మిక వ్యవస్థ, చిన్నపిల్లలు చాలామంది వచ్చారు, మీరు చాలా ముఖ్యం.
అవును, అవునండి.
మీరే రాబోయే తరాల వారికి మార్గం చూపింపేది.
అసలు ఈ పిల్లల్ని ఉద్దేశించి మహాకవి ఏమన్నాడు?
ఈ పిల్లలంటే ఎవరో కాదు, భగవంతుడు.
ఎవరో కాదండి,
మరి పొడి చెత్త అంటే
ప్లాస్టిక్, ఇనుము, రబ్బర్ చెప్పులు, అలాగే రబ్బర్ ముక్కలు, అలాగే ప్లాస్టిక్ ముక్కలు, ఇవన్నీ కూడా పొడి చెత్త.
పొడి చెత్త.
అవును,
మరి ఏంటంటే తడి చెత్త ఒక బకెట్లో వేసుకోవాలి, పొడి చెత్త ఒక బకెట్లో వేసుకోవాలి.
వేసుకో.
మరి తడి చెత్త బకెట్ ఏదో తెలుసా?
ఏది?
ఇదిగో తడి చెత్త బకెట్ గ్రీన్ కలర్లో తడి చెత్త, అన్నం వేస్ట్ కానీ, తడి మన కూరగాయలు కోసుకునే కానీ అన్నీ కూడా ఈ గ్రీన్ డబ్బాలో వేసుకోవాలి.
గ్రీన్ కలర్. అవును
అలాగే మరి ఈ బ్లూ డబ్బాలో పొడి చెత్త మొత్తం ఈ బ్లూ డబ్బాలో వేసుకోవాలి.
అవును
చాలామంది ఏం చేస్తున్నారంటే తడి చెత్తని పొడి చెత్తని కలిపేస్తున్నారు. అలా చేయకూడదు, వేరువేరుగా ఏర్పాటు చేసుకోవాలి.
అవునండి, చేయకూడదు, చెయ్యాలి,
చేసుకొని చాలామంది ఏం చేస్తున్నారంటే బకెట్ నిండిపోయిందని చెప్పేసి చెత్తని కవర్లో కట్టేసి డ్రైనేజీల్లోనూ రోడ్ల మీద పడేస్తున్నారు. అలా చేయకూడదు.
చేయకూడదు,
మీరు కూడా అమ్మకి నాన్నకి చెప్పాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత మనం ఏంటంటే చెత్తని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు.
చెప్పాలి.
చెత్తని ఎక్కడ పడితే అక్కడ పడేస్తే చట్టరీత్యా నేరం.
నేరం
కాబట్టి తడి చెత్త ఒక బకెట్లో వేసుకోవాలి, పొడి చెత్త ఒక బకెట్లో వేసుకొని మనకు సచివాలయం వారు పంపించే ఆటోల్లో కానీ రిక్షాల్లో కానీ మాత్రమే ఈ తడి చెత్త పొడి చెత్త వేయాలి.
వేయాలి,
మీరు డ్రైనేజీలో చెత్తను వేసేసారనుకోండి, తద్వారా ఏమవుతుందంటే డ్రైనేజ్ వాటర్ స్టక్ అయిపోతుంది.
స్ట్రక్ అయిపోతుంది,
స్టక్ అయిపోయి అక్కడ నీరు నిల్వ ఉండిపోతుంది.
ఉండిపోయి
నీరు నిల్వ ఉండిపోయి ఆ నీరంతా కుళ్ళిపోతుంది. తద్వారా మనకి దోమలు పెరిగిపోతాయి, రకరకాల దోమలు గురించి కూడా చెప్పుకుందాం.
పెరుగుతాయి. అవును.
కాబట్టి తడి చెత్త పొడి చెత్త, అందుకే అమ్మలారాలకించరమ్మ బాబు అయ్యలారాలకించరయ్య, అమ్మలారాలకించరమ్మ బాబు అయ్యలారాలకించరయ్య. పరిసరాల పరిశుభ్రత పాటిద్దాం మనమంతా,
పరిసరాల పరిశుభ్రత పాటిద్దాం మనమంతా,
పరిసరాల పరిశుభ్రత పాటిద్దాం మనమంతా.
పరిసరాల పరిశుభ్రత పాటిద్దాం మనమంతా.
ఆరోగ్యమ మహాభాగ్యం. ఏమండి, ఆరోగ్యమ మహాభాగ్యం అన్నారు పెద్దలు. అమ్మలారాలకించరమ్మ బాబు అయ్యలారాలకించరయ్య. ఎలగలగా
ఆలకించరమ్మా.
అయ్యలారా ఆలకించరయ్యా.
కాబట్టి తడి చెత్త, పొడి చెత్త, అలాగే చెత్త నుండి సంపద సృష్టించే మార్గాన్ని కూడా తయారు కనిపెట్టారు. మరి ఆ యొక్క చెత్త అంతా సచివాలయం వారు తీసుకువెళ్ళి మరి డంపు యార్డులో డంపు చేసి ఆ యొక్క చెత్త నుండి ఎరువులు తయారు చేస్తూ ఉన్నారు. ఎరువులు తయారు చేసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా తెలుసుకోవాలి ఏది మంచి ఏది చెడు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మా నాన్నకు ఒకటే చెప్పాలి, అమ్మా చెత్తని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఇందులో ఏ చెత్త వేయాలి? ఏ కలర్ ఇది? గ్రీన్ కలర్లో తడి చెత్త వేయాలి. మరి పొడి చెత్త మరి ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మా నాన్న కూడా చెప్పాలి. ఇంకో చెప్తాను. తర్వాత దోమలు పెరిగిపోతాయి. దోమలు పెరగడం వల్ల మనకి రకరకాల రోగాలు వస్తాయి. ఏం రోగాలు వస్తాయి తెలుసా మీ అందరికీ? తెలియదు. ఒకసారి చెప్తాడు వినండి.
మరి దోమల్లో 4 రకాల దోమలు ఉన్నాయిరా. ఒకటి చికెన్ గున్యా, 2 మలేరియా, 3 పలేరియా, 4 డెంగ్యూ దోమ. మరి చికెన్ గున్యా దోమ కుట్టడం వల్ల కీళ్ళ నొప్పులు, జ్వరం, వాంతులు, విరోచనాలు అవుతాయి. ఇది చికెన్ గున్యా. ఇంకోటి మలేరియా దోమ. ఈ యొక్క మలేరియా దోమ కానీ కుట్టిందంటే మన శరీరంలో ఉన్నటువంటి తెల్ల రక్త కణాలు, వైట్ సెల్స్ అన్నీ కూడా తగ్గిపోయి బొబ్బస్కాయ రసం తాగినా సరే హాస్పిటల్లో చాలా మంది జాయిన్ చేసి బ్లడ్ సెల్స్ తగ్గిపోయి అంటారు. ఇదే మలేరియా దోమ అనమాట. ఇంకోటి పలేరియా దోమ. ఈ యొక్క పలేరియా దోమ కానీ కుట్టిందంటే మరి కాలు అనేది ఎంత లావు వాసిపోద్ది, అది బోధకాలు అంటారు, చాలా మంది దగ్గర చూస్తుంటారు మీరు. నాలుగోది ఏంటంటే డెంగ్యూ దోమ. ఇది కానీ కుట్టిందంటే చాలా చాలా డేంజర్ అవుతుంది. ఈ యొక్క మనిషి చాలా అనారోగ్యానికి గురవుతారు. మరి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క డ్రైనేజీల్లో సహకరించిన ప్రతి ఒక్కరు కూడా,
ఎందుకంటే అందరూ తెలుసుకోవాలండి. కాబట్టి అందరూ తెలుసుకుని ఆరోగ్యం మహాభాగ్యం, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. అలాగే యోగాంధ్ర కూడా పెట్టారు కాబట్టి అందరూ కూడా యోగాసనాలు నేర్చుకోండి. నాలుగైదు ఆసనాలు నేర్చుకొని చక్కగా యోగా చేసుకోండి అమ్మా. మరి యోగా నేర్చుకోవడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి అందరూ కూడా తెలుసుకోండి. మరి మాకు ఇక్కడ చక్కటి సదవకాశం మన యొక్క మండల ఎండిఓ గారికి, అలాగే మన యొక్క పరిమళ గ్రామ సర్పంచ్ గారికి, అలాగే మనకి సెక్రటరీ మేడం గారికి, అలాగే గ్రామ పెద్దలందరికీ, అలాగే ఇక్కడ వీచేసినటువంటి మహిళా తల్లులకి, రైతులకి, పెద్దలందరికీ కూడా మా యొక్క కళాబృందం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. పడేస్తున్నారు. ఈనాడు తడి చెత్త వేరుగా పొడి చెత్త వేరుగా పెట్టుకోవాలి. తడి చెత్త అంటే తెలుసా?
తెలుసు.
ఏడు తడి చెత్త అంటే
తడి చెత్త అంటే పళ్ళు, పూలు, కాయగూరలు, అరటి తొక్కలు, నిమ్మ తొక్కలు, అలాగే రాత్రి అన్నం మిగిలిపోయిన అన్నాలు, చెత్తలు, ఇవన్నీ కూడా తడి చెత్త.
ఇవన్నీ తడి చెత్త అండి. తడి చెత్త అంటే ఒక బకెట్లో పెట్టుకోవాలి. మరి పొడి చెత్త ఏమిటి?
పొడి చెత్త అంటే ప్లాస్టిక్, ఇనుము, రబ్బరు చెప్పులు, ప్లాస్టిక్ ముక్కలు, అలాగే ఇంట్లో పడిపోయిన చెక్క ముక్కలు, కర్ర ముక్కలు, వీటన్నిటి కూడా పొడి చెత్త
కానీ చాలా మంది ఏం చేస్తున్నారు, తడి చెత్త పొడి చెత్త చేస్తున్నారు. కాబట్టి తడి చెత్త ఒక డబ్బాలో వేసుకోవాలి, పొడి చెత్త ఒక డబ్బాలో వేసుకోవాలి.
వేసుకోవాలి,
అలా వేసుకున్న తర్వాత మన యొక్క పంచాయతీ వారు పంపించే ఆటోల్లో కానీ రిక్షాల్లో కానీ మాత్రమే వేయాలి.
వేయాలి.
చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ చెత్త ఎక్కువైపోయిందని చెప్పేసి డ్రైనేజీల్లో అలాగే రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేస్తున్నారు.
అవునండి.
ఏమంటే చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేస్తే చట్టరీత్యా నేరం.
అలా చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడేయడం వల్ల మరి మనం వాడే నీరు అటువంటి డ్రైనేజీలో నీరు స్టక్ అయిపోయి వాటి మీద దోమలు వాళ్తాయండి. దోమలు ఎటువంటి రోగాలు వస్తున్నాయి?
మరి దోమల వల్ల కూడా మనం తెలుసుకోవాలి, దోమలు పెరగకుండా చూసుకోవాలి. దోమలు ఎలా పెరుగుతాయి?
మరి ఎందుకంటే దోమల్లో 4 రకాల దోమలు ఉన్నాయండి. చికెన్ గున్యా, మలేరియా, పలేరియా, అలాగే డెంగ్యూ దోమ. ఈ యొక్క చికెన్ గున్యా దోమ కానీ కుట్టిందంటే చలి జ్వరం వచ్చి, అలాగే కీళ్ళ నొప్పులు వచ్చి, జ్వరం వచ్చి వాంతులు అవుతాయి. ఇది చికెన్ గున్యా దోమ. మరి మలేరియా దోమ కుట్టిందంటే ఈ యొక్క శరీరంలో ఉన్నటువంటి తెల్ల రక్త కణాలన్నీ క్షీణించి మనిషి ఎంతో అనారోగ్యానికి గురవుతారు. ఇది మలేరియా దోమ. మరి పలేరియా దోమ అంటే కుట్టిందంటే మరి అందరికీ తెలుసు, కాలు అనేది ఇంత లావు వస్తుంది, బోధకాలు అంటారు. ఇది పలేరియా దోమ.
ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గొర్రెల వెంకట కోటేశ్వరరావు, కార్యదర్శి దేవబత్తుల నాగదేవి, కూటమి నాయకులు సుంకర యేసు, తోట సత్యనారాయణ, కడియం రాంబాబు, ఉమా తోట, తుమ్మూరి వాసు, గొర్రెల శ్రీను, అన్నవరం మండా జయరాజు, బాబీ రామకృష్ణ, సీతారాముడు, సచివాలయ సిబ్బంది, డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.